నీకు లేడీ పిల్లలు అనుకున్నాను సింహాలు కూడా ఉత్తరాలు సింహమా మా నాన్నగారి దగ్గర నమ్మిన బట్లేమంట మా నాన్నగారికి ఆరోగ్యం బాగలేదట మరి ఆలోచిస్తూ ఉంచుతారా వెంట కార్ తీసుకుని బయలుదేరు థ్యాంక్ ఫుల్ బయలుదేరు బాబు సంతోషం ఏంటంటే నా అయిపోయి జరిగిందాబాబు ఈ రోజుల్లో రోజు రాస్తే బాబు బాగున్నావా మీ ఆరోగ్యం ఎట్లా వయస్సుతో పాటు క్షీణించేదే కానీ పెరిగేది కాదు కదా అది సరే కాని నువ్వు నాటకాలు వేస్తున్నావట నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నావట మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటు కావడం పెద్ద గొప్ప ఒరే ప్రసాద్ నీ నాటకాలని నువ్వే రాసుకుంటున్నావట అందుకు నేను చాలా గర్విస్తున్నా నటులదే ఉందిరా నాటకాలు రాసిన కవులు వాళ్ళు సృష్టించిన పాత్రలు అదేరా శాశ్వతం నటులు వస్తారు పోతారు కాదేమ కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాడికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు ఉదాహరణకు బళ్ళారు రాఘవా స్థానం మాధవ పెద్ద అర్థం నాయన ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు దేశం వాళ్ళను మర్చేపోయి అంతా కేతు నా సంగతి చూడు నేను నాటకాడే రోజులు మాపోయే నాటకం దొరికేది కాదు జనం గటేవాడు మాట మాట తప్పట్టు పచ్చ పచ్చాతికి వంచు మరులు అని నా ఆశాతినే కాదు ఎన్ని సన్మానాలు ఎన్ని పిరులు ఎన్ని బహుమతులు రాహుమానాలన్నీ ఇవాళ వెక్రిస్తున్నాయి రా ఇవాళ నేను ఎవరికి కావాలి ఎవరికి గుర్తున్నాను తల్చేవాళ్ళెవరు పలకరించేవాళ్ళెవరు ఆనాటి ఆ వైభవాన్ని ఈనాటి ఈ స్థితిని తలుచుకుంటే నాలో నాకొక భంగి నవ్వు అంతేరా నటుడి బ్రతుకంటే అంతే కాళిదాసు షేక్స్పియరు వేద వెంకటరాయ శాస్త్రి ధర్మం రామకృష్ణ ఆచార్యులు తిరుపతి వెంకట కవులు గురదాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయినా సజీవంగా ఉన్నారు ఉంటారు కూడా నాయన అందుకే నువ్వు అయ్యావంటే నేను అంతగా గర్వించాను ఆయన ఒక్కసారి నాటకం చూడాలనుందో ఆయన మీరు నాటకం చూడడం అదృష్టం అర్థిస్తున్నా ఈసారి నాటకం ఇష్టం నువ్వు తప్పకుండా తీసుకెళ్తాను అలాగే అంతవరకు ఎందుకు మీ ఆరోగ్యం కూడా బాగాలేదు మీరు వెంటనే రండి అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుందండి పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో అదేం అక్కర్లేదు కానీ నేను నాటకం ఉన్నప్పుడు చెప్పు తప్పకుండా వస్తా అప్పుడే వాడిని ఎవరు గోపాలరావు కూడా చూసి రావచ్చు గోపాలరావు మా బాల్య స్నేహితుడురా ఆ మధ్యాహ్నాన్ని ఒకసారి పంపించమని చూడాలని ఉందని కూడా ఉత్తరం రాశాడు దేనికి వాడు ఎప్పుడూ ఏదో కష్టాల్లో ఉంటే నేను కొంచెం సాయం చేశాను దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీ అయ్యారని వాడికి ఒక పెద్ద నమ్మకం పాపం మన డబ్బు మాత్రం వడ్డీతో సహా అప్పుడే ఇచ్చేశాడు కానీ కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాళ్ళు అంటాడు మాధవయ్యా నీ కొడుకు నా ఇచ్చి పెళ్లి చేయాలరా అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు పెళ్లి కూడా ఆ పిల్లని చేసుకోవాలని నీకేమి నిర్బంధం లేదో వెళ్ళి చూసిరా ఓ సరే అయితే అక్కడ చిన్న బాబు పెళ్ళా రెడీగా ఉందనమాట ఏడుసావులేరా అక్కడ కాబట్టి ఇంకో చోట రెడీగా ఉండదా ఏమిటి ఇక్కడ వంట రెడీ భోజనానికి సిద్ధం అయితే వడ్డించిన అడిగి నేను రెడీ నాన్నగారికి రొట్టి పాలు రెడీ మరి ఇప్పుడు రెడీ లేని ఏమిటి ఒకటి ఒకటి ఏమిటి నా కట్టు ఒక పిల్ల ఒక ఆడిది రండి బాబు రండి తమ చాలా కాలమైంది చిన్నమ్మగారిని పిలవమంటారా చిన్నమ్మ గారు వద్దు కానీ మీ అయ్య గారు గోపాల గారు ఉన్నారా ఉన్నారు బాబు తీసుకెళ్ళి ఏడు బాబు మనో చిన్నమ్మ గారికి ఇవ్వమన్నారు ఇప్పుడు పెద్ద గారికి ఇవ్వమంటున్నారు రేపు పెద్దమ్మ గారు కూడా ఇవ్వమంటారు ఏంటి నీ అధిక కాసంగం నువ్వు తీసుకెళ్ళి బాబు మరి మన మర్యాద మర్యాద బాగా అలవాటు పడిపోయి చేయమంటారు బాబు బాబు మీరు వర